AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. ముసునూరు మండల పరిధిలో పింఛన్లను పొందుతున్న వారికి ఇటీవల పింఛన్లను నిలుపుదల చేస్తూ గ్రామ సచివాలయం నుండి నోటీసులు జారీ చేసినట్లు ముసునూరు మండల పరిషత్ ఇన్ఛార్జ్ అభివృద్ధి అధికారి సత్యనారాయణ స్థానిక పాత్రికేయులకు తెలిపారు. ఈ విషయంపై ఎవరికైనా అభ్యంతరం ఉంటే పింఛన్ పునఃపరిశీలన నిమిత్తం వారి యొక్క దరఖాస్తులను ముసునూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అందజేయవలసిందిగా ఆయన కోరారు. ముసునూరు మండలం పరిధిలోని 16 గ్రామాల్లో 123 మంది పింఛన్లుదారులకు నోటీసులు జారీ చేసినట్లు ఆయన తెలిపారు. 123లో 97 పింఛన్లను తీసేసినట్లు ఆయన విడుదల చేసిన జాబితాలో పేర్కొన్నారు. 16 మంది దివ్యాంగుల పింఛన్లు అర్హులుగా ఉన్నట్లు తెలిపారు. మరో 10 మంది వృద్ధాప్య పింఛన్లకు అర్హులుగా గుర్తించామని వివరించారు.